అత్యంత అధునాతన సౌకర్యాలతో ఏరో ఎటర్నా అపార్ట్మెంట్ను రూపొందించడం జరిగిందని ఏరో ఎటర్నా మేనేజింగ్ డైరెక్టర్ విక్రమ్ సింగ్ తెలిపారు. ఎన్టీపీసీ గ్యాస్ గోదాం సమీపంలో G+5లో నిర్మాణం చేపడుతున్న ఏరో ఎటర్నా అపార్ట్మెంట్ చివరి దశకు వచ్చిన సందర్భంగా సోమవారం రియల్టర్లతో, వర్కింగ్ ఏజెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ విక్రమ్ సింగ్ సందర్భంగా పూర్తిగా హై స్టాండర్డ్ మెటీరియల్తో నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. 20 సంవత్సరాల ముందు చూపుతో చాలా హై లెవెల్ నిర్మాణం చేసిన ఏరో ఎటర్నా అపార్ట్మెంట్ ఇప్పటికే 94 ప్లాట్స్లో 25 ప్లాట్స్ బుక్ కావడం జరిగిందని, ఇందులో బుక్ చేసుకున్న వారంతా జీఎం, ఆఫీసర్ స్థాయి వారే ఉన్నారని వెల్లడించారు. తమ అపార్ట్మెంట్లో swimming pool, super market, future technology సంబంధించిన సముదాయాలను తీసుకురానున్నామని తెలిపారు.
మన ఏరో ఎటర్నా అనే ప్రాజెక్టు రామగుండం ప్రైమ్ ప్లేస్లో ఎన్టీపీసీకి శాలపల్లి రోడ్లో సోలార్ ప్లాంట్ పక్కన నిర్మించడం జరిగింది. ఇది G+5 project. ఇలాంటి ప్రాజెక్టు తెలంగాణలో ఫస్ట్ ప్రాజెక్టు. మరియు 1+2 ఇది కమర్షియల్, మిగతాయి 2 BHK, 3 BHK project. దీంట్లో స్విమ్మింగ్ పూల్, ఇతర మూడు లిఫ్ట్లతో కూడిన ఇతర సదుపాయాలు, ఎన్నో సదుపాయాలు, అధునాతన సదుపాయాలతోని నిర్మించడం జరిగింది. ఈ పీటీ స్లాబ్తో నిర్మించడం జరిగింది. ఇలాంటి ప్రాజెక్ట్ ఇక్కడ రేరా అప్రూవల్తో ఇది నిర్మించడం జరిగింది. ఇక్కడ తీసుకున్న వాళ్ళంతా ప్రైమ్ బిజినెస్ మెన్స్ మరియు సీనియర్ ఆఫీసర్, జిఎం లెవెల్లో జిఎంలు, రెండు ఇద్దరు జిఎంలు తీసుకున్నారు, ఒక ముగ్గురు ఏజిఎంలు తీసుకున్నారు, కొందరు ఇంజనీర్లు తీసుకున్నారు, అందరు పెద్ద పెద్ద ఆఫీషియల్స్ తీసుకున్నారు. ఇప్పటికి 25 ఫ్లాట్స్ పోయినాయి. ఇంకా దాదాపు అవుట్ ఆఫ్ 94లో దీనికి swimming pool, corridor, walking corridor, సీనియర్కు lawn, children park, ఇంకా వివిధ కార్ పార్కింగ్, ఫ్యూచర్ ఒక 10 ఇయర్స్ లోపల వచ్చే ఫ్యూచర్స్ అన్నీ దీంట్లో నిర్మిస్తామని అనుకుంటున్నాం. ఇప్పటికి కంప్లీట్ అయిపోయింది. ఈ వచ్చే నెలలో ఒక 25 మంది గృహప్రవేశాలకు రెడీగా ఉన్నారు.
అత్యాధునిక హంగులతో నిర్మించినటువంటి వెంచరు ఏరో ఎటర్నా అనే పేరు గల బహు హంగులతో మిత్రులు పెద్దలు విక్రమసింహారావు గారు, వారి పుత్రుడు అభినందన్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ను తెలంగాణలోనే ఒక తలమానికంగా నిర్మిస్తున్నటువంటి వెంచర్ను మరి మనమందరం కూడా ఒక మంచి మార్కెట్ చేసి హైదరాబాద్ సిటీ ఇతరత్ర సిటీలో కాకుండా మన రామగుండం ప్రాంతాన్ని మార్కెటింగ్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క వెంచర్ను అతి త్వరలో దీన్ని విజయవంతం చేసి మళ్ళీ వారి చేతనే ఇంకొక ప్రాజెక్ట్ ఇక్కడే మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్లాలనే ఒక అభిప్రాయానికి ఈరోజు ఈ సమావేశంలో మార్కెట్ సభ్యులందరూ కూడా తీర్మానించడం జరిగింది.
ఇప్పుడు ఒక చిన్న విరామం చూద్దాం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.